నమస్కారం అండి. చైత్రమాసం పూర్తి చేసుకొని వైశాఖ మాసంలోకి మనం అడుగుపెట్టాం. ఈ వైశాఖ మాసంలోని ఆ లక్ష్మీ నరసింహస్వామికి, ఆ లక్ష్మీనారాయణకి ఎంతో ప్రీతికరమైన మాసంగా చెప్తారు. వైశాఖ మాసం అంటేనే లక్ష్మీనారాయణను పూజించగలిగే ఎంతో శ్రేష్టమైన మాసం అని చెప్తుంటారు. వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని కూడా అంటారు. ఈ పవిత్రమైన మాసంలో శ్రీ మహావిష్ణువు పరశురామునుడిగా, నరసింహుడిగా, విష్ణు అవతారాల్లోని ఒక అవతారమైన కూర్మ అవతారము, వరాహ, బుద్ధ అవతారాలను ప్రత్యేకంగా పూజిస్తారని చెప్తూ ఉంటారు. ఈ పవిత్రమైన మాసంలో విష్ణు మంత్రాలను పఠించడం వల్ల తమ కుటుంబంలోని ఏ సమస్య అయినా కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు భక్తులు. అయితే వైశాఖ మాసంలోని మనం మొదటగా చైత్ర మాసం పూర్తయిన వెంటనే వైశాఖ మాసంలో అడుగుపెట్టిన వెంటనే మొదటి శనివారం కాకుండా రెండవ శనివారాన్ని మామిడి పళ్ళతో ఆ స్వామివారిని పూజిస్తాం. అయితే మామిడి పళ్ళు పూజించడం వల్ల స్వామివారికి అనుగ్రహ పాత్రులు అవుతామంట. ఈ మాసంలో వచ్చే అతి ముఖ్యంగా ఈ ఎండాకాలంలో ఎక్కువగా పూసే మామిడి పండును స్వామివారికి నైవేద్యంగా పెట్టడం వల్ల స్వామి అనుగ్రహానికి పాత్రులు అవుతామని, ఈ ఫలం దానం ఇవ్వడం వల్ల విశేషమైన ఫలితం దక్కుతుందని చెప్తుంటారు పండితులు. అయితే మామిడికాయకి ఎందుకు ఇంత పెద్ద స్థానం ఉంది? ఇన్ని పళ్ళు ఫలాలు ఉండగా మామిడి పండుని ఎందుకు మొదటి వారం స్వామివారికి పూజించాలి అని చెప్తూ ఉంటారు. ఈ ఫలము ఎందుకని ఇంత ప్రత్యేకత ఈ ఫలానికి అనే విషయంకి వస్తే, ఫలాల్లో మహారాజు మామిడి పండు అని చెప్తారు. ఇది మన జాతీయ ఫలంగా కూడా దీన్ని చెప్పవచ్చు. అయితే అదికి ఒక్కసారి వచ్చే ఫలం ఈ మామిడి ఫలం కాబట్టి ఈ ఫలాన్ని మొదటగా ఆ కలియుగ దైవమైన శ్రీ మహావిష్ణువుకి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత ముత్తైదువులకి తాంబూలం ఇప్పించిన తర్వాత స్త్రీలు ఈ ఫలాన్ని స్వీకరిస్తారు. దీనికి అంత ప్రత్యేకత ఉందని చెప్పవచ్చు. ఈ వైశాఖ మాసం అంటేనే శ్రీ మహావిష్ణువు పూజకి, దాన ధర్మాలకి ఎంతో ప్రత్యేకమైన మాసంగా చెప్పవచ్చు. ఉదాహరణకి చెప్పుకోవాలంటే కార్తీక మాసం దీపదానానికి ఎంత ప్రత్యేకత, మాఘమాసం మాఘ స్నానానికి ఎంత ప్రత్యేకతో వైశాఖ మాసం దాన ధర్మాలకి అంత ప్రత్యేకతట. అందుకోసమని ఈ మాసంలో తప్పకుండా దాన ధర్మాలు చేసినట్లయితే విశిష్టమైన శ్రీ మహావిష్ణువుకి ఎంతో భక్తి పాత్రలు అవుతారట. అందుకోసం నేను తప్పనిసరిగా ఈ వైశాఖ మాసంలోని శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీ నరసింహుని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే, తులసి దళం సమర్పించినట్లయితే ఎంతో విశేషంగా అనుగ్రహిస్తారని కూడా చెప్తుంటారు పండితులు. అదేవిధంగా ఈ మాసంలోనే పట్నంలోని శ్రీ నరసింహస్వామికి చంద్రోత్సవం కూడా జరుపుతూ ఉంటారు. ఎంతో విశేషాన్ని సంతరించుకున్న మాసంగా కూడా ఈ వైశాఖ మాసాన్ని చెప్పవచ్చు. మీ అందరికీ ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.